నన్ను అడిగి, అయ్యా మా ఆవిడ గురించి ప్రార్థన చేయమన్నాడు. సరే మీ ఆవిడ పేరు చెప్పన్నా. ఒక పేరేమో స్మిత అని చెప్పాడు, ఇంకో పేరేమో అరుణ్ అని చెప్పాడు. ఇదేంటి రెండు పేర్లు వచ్చినాయి, ఇదేంటి రెండు పేర్లు, మా ఆవిడన్న రెండు పేర్లు చెప్తామంటే అది మీకు తెలియదు, అని రెండు పేర్లు పెట్టి ప్రార్థన చేయండి అన్నాడు. నాకు తెలియపోవటం ఏంట్రా, ప్రార్థన చేసేవాడు నాకు తెలియకుండా నేనెట్టా ప్రార్థన చేస్తాను చెప్పు అన్నా. కాదే చెప్పండి ఆ రెండు పేర్లతో ప్రార్థన. నేను మంచోడు అనుకున్నప్పుడు వరకే, గొప్పవాడు అనుకున్నప్పుడు బ్రదర్ అంటూ ఉండేవాడు. అప్పుడు నేను ఫాదర్ అవ్వలేదు, బ్రదర్నే. బ్రదర్ అని ఎప్పటికప్పుడే నాకు ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు. ఏదైనా సమస్య వస్తే ప్రార్థన చేయమని అడిగేవాడు. ఒక చోట ఎక్కడికో ప్రార్థనకి వెళ్తే అక్కడ పరిచయం అయ్యాడన్నమాట. ఏంటంటే స్మిత అని చెప్పాడు, రెండోదేమో అరుణ్ అని చెప్పాడు. ఏంట్రా బాబు అంటే ఇద్దరు భార్యలు అన్నాడు. ఏంట్రా ఏమని ప్రార్థన, ఇద్దరి మధ్య నలిగిపోతాను. నలక్కేం చేస్తావు మరి, నలగాలి మరి, నలక్కేం చేస్తావన్నా? నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు నలక్కేం చేస్తావు? నలుగుతావు. ఇంకా నలగటం కాదు, పప్పు పప్పు అయిపోతావు, ఎముకలు కూడా ఇరిగిపోతాయి, రోడ్ రోలర్ కింద పడిన వ్యక్తులాగా అయిపోతావు నీ పని. నలక్కేమవుతావన్నా? మనం చేసేది ఏమన్నా కరెక్ట్ అయిన పనే? మనం చేసేది ఏమన్నా గొప్ప పనే? మనం చేసేది ఏమన్నా అన్న ఫీల్ అవ్వకండి, క్షమించండి నన్ను. వాళ్ళందరూ సీరియస్గా ఉన్నారు అక్కడ. పరిస్థితి ఏంటో నాకేమర్థం అలా పరిస్థితి. నేనంతా నాన్న తమ్ముడు పెళ్ళి 5 రోజులు 3 రోజులు పెళ్ళి అవుతుందని కార్డులు పంచమన్న ఒకడికి. ఏంటండి అట్ట అన్నారు అన్నాడు. మరి నీ జీవితం అట్టా ఉందని ఎవడో ఒకడు వచ్చి పెళ్లి చెడగొడతాడా ఇది, కార్డులు పంచకుండా చేసుకుంటే మంచిదన్న. అదేంటండి అట్ట అంటున్నారు అన్నాడు. మరి ఏంటి అలా ఉంది నీ బతుకు, ఇప్పుడు వరకు బతికిన బతుకు. కాబట్టి నీవు ఎవడన్నా వచ్చి పెళ్లి చెడగొట్టాడు అనుకో ఇంకా ఘోరం పరిస్థితి. కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు మారు మనసు పొంది దేవుణ్ణి నమ్ముకుని క్షమాపణ కోరుకుని వివాహం చేసుకోమని చెప్పా. మరి అట్టగే చేశాడు అనుకుంటే మరి చేసాడో చేయలేదు, మళ్ళీ ఇంతవరకు కంటికి కనపడలే ఆయన. అది అంటే నువ్వు మనం ఎన్నుకునే మార్గం సరైన మార్గమై ఉండాలి, మనం ఏర్పాటు చేసుకునే మార్గం సరైన మార్గమై ఉండాలి. చూడండి, అన్న జుట్టు మా ఆయన ఓటు నాకే, మా ఆయన ఓటు నాకే, మా ఆయన ఓటు నాకే, నువ్వెంత అంటే నువ్వెంత అన్నారనుకో ఆ సమస్యకు పరిష్కారం రాదు. అక్కడ పరిష్కారం రావాలంటే ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నన్ను ఎందుకు ఇలా అవమానపరుస్తున్నారు? ఈరోజు ఏడవటానికి కారణం ఏంటి? నా జీవితం నలిగిపోవటానికి కారణం ఏంటి? నేను 10 మందిలోకి వెళ్ళకుండా ఉండటానికి కారణం ఏంటి? 10 మంది వేళ ముందుకు వెళ్ళి నేను తల వంచుకోవటానికి కారణం నా బిడ్డలు లేకుండా ఉండటమే కదా, నాకు పిల్లలు పుట్టకుండా ఉండటమే కదా. అది లేకపోతే నాకు ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదని ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తుంది? ఏమితో గొడవ పడితే నాకు పిల్లలు పుడతారా? లేకపోతే ఆడుతూ కొట్లాడితే పిల్లలు పుడతారా? లేకపోతే రోడ్ల మీదకి వెళ్ళి బజార్ల మీదకి వెళ్ళి గొడవలు పడితే పిల్లలు పుడతారా? ఎవరి దగ్గరికి వస్తే పిల్లలు పుడతారు? ఏసై దగ్గరికి వస్తే పిల్లలు పుడతారు ప్రార్థన ద్వారా.
యేసయ్య రక్తముతో నువ్వు కడగబడితే, ఎందుకంటే దేవుని హస్తం లేకుండా ఎవరు ఈ భూమి మీదకి రాలేరు. దేవుని కనుదృష్టి లేకుండా ఎవరు ఈ భూమి మీదకి, దేవుని కృప లేకుండా ఎవరు కూడా. ఎందుకని మట్టి నుండి తీయబడిన శరీరం మట్టిలో కలిసిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ తిరిగి మళ్ళీ దేవుని చెంతకు వెళ్తుంది. అర్థమవుతుంది అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. Praise the lord. ఒకటి, నీకు వస్తున్న సమస్యను నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు? అదేనమ్మా, అదేనా? ఎలా ఎదుర్కొంటున్నావు? నువ్వు ఎన్నుకునే మార్గం కరెక్ట్ అయిన మార్గం, కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఎవరో ఎస్తేరు గురించి చెప్పే కదా, ఆమె ఏమనుకుంది, వీడితో వెళ్ళి గొడవ పడటం వల్ల ఉపయోగం ఏముందిరా బాబు, వీడితో గొడవ పడటం వల్ల ఉపయోగం లేదు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నా సమస్యకు పరిష్కారం చూపించుకోవాలి? దేవుడి దగ్గర ఉపవాసం ఉంది, ప్రార్థన ఎదుర్కొంది సమస్యను ప్రార్థన ద్వారా ఎదుర్కొంది. యవనస్తులైన మీరు కానీ, తల్లిదండ్రులు కానీ, భార్యాభర్తలు కానీ గమనించండి అన్న, ఈ 2024 సంవత్సరం ఈడు మా కుర్రోడు ఉన్నాడు. ఎరా పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు? 2022 మంచిది కాదు, 23 మంచిది కాదు, 2024లో చేసుకుంటే కలిసి వస్తుందండి అన్నాడు. అంటే అంకులా అంకులా టెంకులా ఏమ్మా అంకుల్ని బట్టి మనకు కలిసి వస్తుందా? ఏసయ్యతో నువ్వు ఉంటే ఎప్పుడైనా వెర్రవేయకూడదు. ఏముండా మన జీవితంలో వెర్రవేయకూడదు. ఏముండా ఊరికే నిన్న మేము ఆ రుబ్బేది ఉంది కదా, రుబ్బేది గ్రైండర్ చెడిపోయింది, కారు లేదు, ఆటో లేదు, ఏది లేదు. నేను అన్నాను వెళ్తే ఇలా పరీక్షించడానికి, ఎరా అక్కడ ఒక రిక్షా ఉంది, ఆ రిక్షా నువ్వు తొక్కు, దాని మీద ఏమి లేదు. నేను ఆ రిక్షా మీద ఎక్కి అది పడిపోకుండా కూర్చుంటాను, మనం అక్కడికి వెళ్ళి బాగు చేయించుకొద్దామని చెప్పా. పరిస్థితి ఎలా ఉంటుంది? రిక్షా తొక్కటమైన జనం అందరు చూస్తే ఏమనుకుంటారు? అంటాడా పర్వాలేదు అంటాడా? నాకు అర్థం కాక నేనేముంది, కాకపోతే నేను జనాలకి ఎక్కువ మంది తెలుసు కాబట్టి ఏంటి ఫాదర్ గారు ఇట్లా అయినా పర్వాలేదు, ఏం లేదమ్మా, మా విశ్వాసులు రేపు మాంసం కూర వండి పెట్టాలి కదా, మసాలాలను అది అది గ్రైండర్ చేయటానికి లేదు, బాగు చేయించుకొని ఏదో చెప్పవచ్చు. అసలు వీళ్ళు ఎలా ఉండారు ఏంటి, రిక్షా నడిపించరా వెనకాలని, అది అక్కడ ఉంది, వెళ్ళేటప్పుడు చూడండి పైన ఏముండదు. వెళ్దామంటే మీరు ఎక్కుతారంటే నేను కూడా వస్తాను, నాదేముంది, లేకపోతే మీరు వస్తారా అని అడుగుతున్నాడు. సరే ఓకే, అది ఏమన్నా వేరే వాహనం ఏదైనా సమకూరితే వెళ్దాంలే అని చెప్పి వచ్చేసాను. అయితే ఎందుకు చెప్పానంటే నేనేంటంటే మనము ఎంతుండా ఏముండా ఏ ఉద్యోగాలు ఉండా యేసయ్యతో మనం ఉండాలి.
నేను చాలాసార్లు మీ ఇంట్లో మీకు గురించి చెప్పాను. నీ కుటుంబంలో నువ్వు నీ భార్య గొడవ పడ్డారనుకో, ఒకడు వచ్చాడంట. అయితే భార్య భర్తలు ఏంటంటే, భార్య భర్తలు ఆయన చూసి ఆయన లెటర్ రాశాడంట, అమ్మ మాకు 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకే మాకు ఎగ్జామ్ ఉంది, ఇంకా మీరు మా చుట్టాలు కాబట్టి ఈ నెల వారం రోజులు మీ ఇంటికాడే ఉంటానని ఉత్తరం రాశాడంట. వీళ్ళకి అమ్మో వాడు వస్తే వాడికి రూమ్ ఇవ్వాలి, రోజు టిఫిన్ పెట్టాలి, కాఫీ ఇవ్వాలి, భోజనం పెట్టాలి, ఇవన్నీ ఎక్కడ పెడతాం వాడికి అనుకుని ఒక ప్లాన్ వేశారంట. ఏం ప్లాను అమ్మా? గుమ్మంలోకి వచ్చే వరకు మన ఇద్దరం కొట్టుకుంటూ ఉండాలి, మన గొడవ ఆడు అమ్మ బాగున్నారు అన్న మనం వినవద్దు, ఆగయ్య ఒక నిమిషం ఆగని కొట్టుకోవాలని చెప్పేసి ఆడు గుమ్మంలోకి ఆటో సౌండ్ అనగానే మొదలెట్టారంట. భార్య ఒక చీపురు కట్టించుకుంది, భర్త ఒక చీపురు కట్టు, జుట్లు పట్టుకొని తెక్కొట్టేసుకున్నారు. ఈడేం చెప్పినా వింటలేను వాళ్ళు. అమ్మ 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 కొట్టుకోగానే నువ్వు ఆగయ్య బాబు, ఎవరు నువ్వు ఆగయ్య అనేసి తెలియనట్టు విపరీతం కొట్టేసుకున్నారు. కొట్టేసుకుంటే ఈడు బాబోయ్ ఏంటి ఎలా కొట్టుకుంటున్నారు, అసలే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈ కొట్టుకునే ఇంట్లో నేను ఉంటే పరీక్షలు రాయగలుగుతానా అని తిరిగి వెళ్ళిపోయాడంట. ఆడు వెళ్ళిపోతాం చూసి వీళ్ళిద్దరూ పక్క పక్క పక్కనకు వచ్చిన, ఏమంటే సారీ, ఆ టెన్షన్లో లేకపోతే ఆ మూమెంట్లో నేను విపరీతం కొట్టేశాను, నన్ను క్షమించు అని భార్య అందంట. ఈడు కూడా ఏమే సారీ, నిన్ను కూడా కొట్టేశాను విపరీతంగా, మన ఇద్దరం క్షమించుకోవాలి, ఎందుకంటే ఆయన ఎల్లగొట్టాలంటే మనం కొట్టుకోవాలి కాబట్టి కొట్టుకున్నాం, ఏమో అనుకో ఊరినే కొట్టాలని కొట్టలేదు, ఊరినే కొట్టానని. ఆడంతలో గుమ్మం ముందు నిలబడ్డాడంట వెళ్ళిపోయినాడు. వీళ్ళు ఇద్దరు ఆడంక చూసి బెత్తర చూపులు చూస్తే ఈడన్నంట, నేను కూడా వెళ్ళాలని వెళ్ళలేదు, వెళ్ళాలని వెళ్ళలేదు, ఊరికి వెళ్ళి తిరిగి వచ్చాను అన్నాడంట. అది అట్లా సరిపోయింది. దానికి నేను బిత్తర మొహం వేసి అట్లా చూస్తాను. అలాగే యేసుప్రభు ఉన్నాడు అనుకోమ్మా, నువ్వు ఇంట్లో మీరు కానీ మీ బిడ్డలు కానీ యేసుప్రభు రావటానికి స్థానం ఇస్తున్నారా? రావటానికి యేసుప్రభు రావటానికి స్థానం ఇస్తున్నారా? మనం ఏదో ఊరు వెళ్ళా తాగున్నాడే ఏదో టీవీల గురించి చెప్తున్నా, సార్ ఏంటంటే టీవీల గురించి చెప్తున్నారు, వాక్యం గురించి చెప్పండి అంటున్నాడు వాడు. ఓయ్ ఆగురా నోర్మి, నువ్వా చెప్పేదేనా నేను చెప్తున్నా, వింటావా ఇను, లేకపోతే లేచి వెళ్ళిపో అన్న అంతే. మంచి తాగుబోతాడు ఆయన, చాలా మంచి తాగుబోతాడు. ఎందుకని కామ్గా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అంటే మీరు టీవీలు చూడొద్దు, సీరియల్ చూడకండి అమ్మా, సమయాన్ని వృధా చేస్తున్నారు, దేవుని సన్నిధిలో గడపాల్సిన సమయాన్ని టీవీల దగ్గర గడుపుతున్నారు అని చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఏంటంటే బాబు టీవీల దగ్గర చెప్తారు, టీవీల గురించి చెప్తున్నారు, టీవీలు చూసి చూసి అలసిపోయాం, ఇంకేమైనా చెప్పండి అంటున్నాడు.
అప్పుడన్నా ఆయన, నేను అనుకున్నాను మంచి తాగుబోతాడు అనుకున్నా, ఏ గొడవ చేయకుండా కాపుకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వెనక్కి కూర్చున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒకటే, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నువ్వు సరైన మార్గంలో వెళ్తున్నావా, లేకపోతే నువ్వు ఎంచుకున్న మార్గం కరెక్ట్ అయినదేనా, నువ్వు ఏ విధంగా నీ సమస్యను ఎదుర్కోగలుగుతున్నావు. ఇప్పుడు ఎస్తేరు ఏం చేసింది? ఈ మూర్ఖులతో మనం గొడవపడిన మంచిగా ఉన్నది కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని వైపు తిరిగిపోవాలి, దేవుణ్ణి అడగాలి. ఈయన నా పక్షాన యేసుక్రీస్తు ఉండి యుద్ధం చేస్తాడు అనుకుంది, దేవుడు ఉండి యుద్ధం చేస్తాడు అనుకుంది. అలాగే ఎస్తేరు పక్షాన ఉండి తన భర్తని మార్చాడు ప్రభు. ఇప్పుడు మీరందరూ కూడా ఉన్నారమ్మా, ఈ నూతన సంవత్సరంలో కార్యాలు జరగకపోతే నన్ను అడగండి. మీరు ఉండే విధానంగా ఉండి ప్రార్థన చేసే విధానంగా చేసి జీవితాలను కట్టుకునే విధానంగా జీవితాలను కట్టుకుని దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా యేసయ్య సహాయము చేస్తాడు.